అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. November 12. నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. మొదటి తిమోతి 5:22. పరిశుద్ధాత్మ విశ్వాసి హృదయంలో నిత్యత్వపు విషయముల కొరకు ఆసక్తిని కలుగజేయును. ఆత్మ సంబంధి అయిన వ్యక్తి దానికి స్పందించును. దేవుని వాక్యము ఎడల, మందిరము ఎడల అతని కోరిక అధికమగును. అతడు దైవ మార్గములను ఇంకా ఎక్కువగా అర్థం చేసుకునవలనని, ఆయన రాజ్యమును విస్తరింపజేయవలనని కోరును. పైనున్న వాటినే వెదుకుడి అని పౌలు ఇచ్చిన హెచ్చరిక అతని జీవితంలో సత్యము. కానీ శరీర సంబంధి అయిన విశ్వాసి నశించిపోవు ఈ లోక సంబంధమైన ఆస్తులు, భవనములు, మర్యాదలు, వెండి బంగారములపై ఎక్కువ ఆసక్తిని చూపించును. నిత్యత్వపు విషయముల గల ఆకర్షణయే నీ ఆత్మీయ ఎదుగుదలకు రుజువుగా ఉండును. అంతేగాక ఆత్మీయ వ్యక్తికి పరిశుద్ధత కొరకు కోరిక ఉండును. మొదటి పేతురు 1:13 నుండి 15 వచనములు. ఈ కోరిక దినదినమునకు పెరుగుట మాట ద్వారా లేక క్రియ ఆలోచనలో కొంచెం అపవిత్రమైనను అది అతనిని బాధించి తన అంతరంగ శాంతిని పోగొట్టును. అతడెట్లు ఉన్నాడనగా దినమునకు కనీసము ఒక్కసారి అయినను ఖచ్చితముగా స్నానము చేయవలసిన వ్యక్తి వలె ఉన్నాడు. ఏదో ఒక కారణం చేత అతడు స్నానం చేయలేకపోతే ఎంతో అసౌకర్యంగా జబ్బుపడిన వాని వలె ఉండును. వారు జలుబుతో బాధపడుచున్నను, ఒకవేళ నీళ్లు చల్లగా ఉన్నను వారికేమీ అనిపించదు. వారికి శుభ్రమైన శరీరము, శుభ్రమైన వస్త్రములు కావలను. ఇంటిలో ఉన్న ప్రతి వస్తువు శుభ్రంగా ఉండవలను. కానీ కొందరు తమ శరీరములు మురికిగా ఉన్నవను విషయమును అతి చులకనగా తీసుకొని మనసులో పట్టింపు లేకుండా ఉందురు. కొన్ని గృహములలో ముందు గది మాత్రమే శుభ్రంగా ఆకర్షణీయంగా ఉండును. కానీ వంటగది, స్నానపు గదులు సరి అయిన అమరిక లేకుండా కొన్నిసార్లు మురికిగా కూడా ఉండును. కాబట్టి బాహ్యంగా మనము ఆత్మీయంగా కనబడవచ్చును, కానీ ఏదో ఒక అపవిత్రత వలన అంతరంగిక స్వచ్ఛత, పరిశుద్ధత ఉండవు. పరిశుద్ధాత్మ మన పాపములను ఒప్పింపజేసి పరిశుద్ధులమగుటకు సహాయం చేయును. మనలను ఆయన రక్త ప్రోక్షణ క్రిందికి వచ్చినట్లు చేయును. కాబట్టి నీవు తలంపు వలన లేక మాట క్రియల వలన అపవిత్రుడవైన యెడల ఆయన ప్రశస్త రక్తము నిన్ను శుద్ధి చేయును. పరిశుద్ధముగా ఉండుటకు ఇదొక్కటే మార్గము, ఇక వేరే మార్గమే లేదు. పరిశుద్ధత కొరకు ప్రగాఢమైన ఆశను కలిగి ఉండుట ఆత్మీయ ఎదుగుదలకు మరొక నిదర్శనం. Praise the Lord.